అవునమ్మా కాంతామణి.
అమ్మా కాంతామణి, ఈ ప్రదేశమున ఆటలాడుతూ పాటలు పాడుతూ కేకలేస్తున్నావే.
అవును కదా.
నీవు ఎవరు? నీ తల్లి ఎవరు? నీ కుల గోత్ర నామాంతము చక్కగా చెప్పు తల్లి.
అంటే సవిస్తారంగా తెలుపుమా అంటున్నావు.
నిదానంగా, ప్రధానంగా.
నిజమా?
అమ్మా చెలియామణి, ముందు కాలం నందు, అంటే జరిగిపోయిన కాలము అంటారు.
ఎప్పుడు జరిగిపోయిన కాలంలో?
ముందు కాలమునందు దేవతలు, మునులు, రాక్షసులు, కోలాహలము చేసినప్పుడు.
దేవతలు, మునులు, రాక్షసులు కోలాహలం ఎక్కడ చేయగా?
అదిగో పాల సముద్రమునందు.
ఏడ గొట్టికి ఈ పక్కన, ఆ పక్కన.
అవునా?
కోలాహలము ఆ యొక్క పాల సముద్రంలో.
అవును కదా.
అక్కడ చేశారు కదా.
సముద్రంలో జన్మించినందుకు సముద్రుడు నా తండ్రి.
సముద్రుడు మీ తండ్రి.
అవునమ్మా.
మీ తల్లి గారు ఎవరమ్మా?
మా తల్లిగారు వచ్చి కావేరి కృష్ణమ్మ అంటారు.
కావేరి కృష్ణమ్మ.
అవును కదా.
మీ తండ్రి సముద్రుడు, మీ తల్లి కావేరి కృష్ణమ్మ.
అవును.
వాళ్ళ ఇరువురికి జన్మించిన అన్నావు.
ఇక అవును.
నీ పేరేమిటమ్మా?
ఇక నా పేరు అడుగుతున్నావా? అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రము ఆది మహాలక్ష్మి అని పేరు పెట్టారు.
ఆది మహాలక్ష్మి.
అంటే ఇప్పుడు మాత్రము.
ఇప్పుడే మళ్ళా?
ఇంకా జరగబోయే కాలానికి, జరిగే కాలానికి 10 రకాలుగా, 10 నామధేయములతో పలుమారుగా పిలుస్తారు అన్నమాట.
10 విధములంటే ఏమిటి?
అవును.
పలు రకములంటే ఏమిటి? పలుమార్లంటే ఏమిటో?
అవును కదా.
నువ్వు చెప్పాల తల్లి.
నిజమా? అంటే 10 పేర్లంటే ఎలా ఉన్నది?
అవునా?
10 నామధేయములంటే ఏమిటి? ఆ 10 పేర్లు కూడా ఇలాగనే చెప్పుమా అంటున్నావు.
అవునమ్మా.
నిజమా?
అవును తల్లి.
అలా కూడా చెప్తానమ్మా.
చూడమ్మా, మీ భర్త గారి పేరు చెప్తే.
అవునా?
చెప్పకపోయినావు అనుకో, ఎవరో ఇక్కడ ఒక ఆయమ్మ వచ్చింది, ఇక్కడ డాన్స్ ఆడింది, నాట్యం ఆడింది, పాట పాడింది, ఎవరైంది తెల్లేదేమా అనుకుంటారు కదా.
అనుకుంటారు. కాబట్టి నా
మీ భర్త గారి పేరు చెప్తే, మీ భర్త పేరు చెప్తే ఫలానా ఆయన భార్య.
అవునా?
వాళ్ళ సతీమణురాలు, వాళ్ళ ఇల్లాలు, వాళ్ళ పెండ్లాం అనుకుంటారు కదా.
అవులే. అనుకుంటారు. అమ్మా చెలియా, ఇంతమంది భక్తాదుల ముందర నా భర్త పేరు చెప్పాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది.
అయ్యయ్యయ్యయ్యో, ఇదేం కర్మ? ఏమమ్మా సిగ్గు అంటావా? అయ్యో నా తల్లి, కాదమ్మా ఇప్పుడు హలో, హలో, నిశ్చితార్థం కట్టుకొని తలకినా ఏం బాగుండవు ఎట్లా?